Hi friends, welcome to Adhya vlogs Telugu. ఈ రోజు రెసిపీ వచ్చేసి పాలకూర ఆమ్లెట్ అనమాట. ఈ పాలకూర ఆమ్లెట్ తయారు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కట్ చేసి పెట్టుకున్న చిల్లీస్, కట్ చేసి పెట్టుకున్న పాలకూర, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అనమాట. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత 1 table spoon of ginger garlic paste, టేస్ట్కి సరిపడా salt, 1 table spoon of chilli powder, ఇవన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఎగ్ బ్రేక్ చేసుకుని వేసుకుంటున్నాను. దీంట్లో అయితే నేను 5 ఎగ్స్ తీసుకుంటున్నాను. మీరైతే మీకెన్ని కావాలో అన్ని అయితే తీసుకోండి. ఈ 5 ఎగ్స్ వేసిన తర్వాత దీన్ని ఆమ్లెట్ బ్యాటర్ లాగా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆమ్లెట్ వేయడానికి బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవాలి కదండి. చూడండి, బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకుంటున్నాను. పాన్ హీట్ అయిన తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అయితే యాడ్ చేశాను. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆమ్లెట్ బ్యాటర్ అయితే ఉంది కదండి, దీన్ని నేను ఆమ్లెట్ లాగా అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఆమ్లెట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆమ్లెట్ వేసాను, ఒక పక్క అయితే రెడీ అయిపోయింది. ఇంకో పక్కకి టర్న్ చేస్తున్నాను. ఆమ్లెట్ అయితే ఆల్రెడీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఒక బౌల్ తీసుకుని సర్వ్ చేసుకుంటున్నాను. ఆమ్లెట్ చూడండి చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలాగొచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.